నమస్తే. మన డిఆర్డిఓ సైంటిస్టుల పుణ్యమాని గడిచిన దశాబ్ద కాలంలో భారత్ రక్షణ రంగంలో ఎంతో శక్తివంతంగా మారింది. ఎన్నో శక్తివంతమైనటువంటి ఆయుధాలను, మిసైల్స్ని మన భారత అమలు పొదిలో చేర్చగలుగుతోంది. ఇప్పుడు డిఆర్డిఓ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే కనుక, తాజాగానే అంటే జూలై పద్నాలుగో తారీఖున ఒక హైపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్ని విజయవంతంగా ప్రయోగించడం జరిగింది అనేటువంటిది మనకి చాలా వార్తాపత్రికల్లో వచ్చింది. అలాగే ఎకనామిక్ టైమ్స్ లాంటి వార్తాపత్రికల్లో కూడా వచ్చింది. అసలేంటి ఈ hypersonic missile, దీని యొక్క ప్రత్యేకతలు ఏంటి, దీని ఫీచర్స్ ఏంటి అంటే కనుక, డిఫెన్స్ ఎక్స్పర్ట్స్, రక్షణ రంగ నిపుణులు చెబుతున్న దాని ప్రకారం ఇది బ్రహ్మోస్కి పెద్దన్న లాంటిది అని కూడా చెప్తున్నారు. ప్రతి మిసైల్స్కి కొన్ని ఫీచర్స్ ఉంటాయి, దాని టార్గెట్స్ ఉంటాయి, దాని కొన్ని పర్పస్ తోటి ఆ మిసైల్స్ని డిజైన్ చేయడం జరుగుతుంది. దేనితో దీన్ని కంపేర్ చేయలేం. కానీ కొన్ని కొన్ని ఫీచర్స్తో మనం కంపేర్ చేసుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ స్పీడ్ కానీ, లేకపోతే రేంజ్ కానీ, లేకపోతే ఇలా కొన్ని కొన్ని ఫీచర్స్తో మనం కంపేర్ చేసుకున్నప్పుడు బ్రహ్మోస్కి ఈ యొక్క మిసైల్ ఈటీఎల్డిహెచ్సిఎం అంటారు, అంటే extended trajectory long duration hypersonic cruise missile అనమాట. దీన్ని జూలై పద్నాలుగో తారీఖున విజయవంతంగా ప్రయోగించారు. దీనికి ఉన్న ఫీచర్స్ గురించి బ్రీఫ్గా చెప్తాను. మరొకసారి తప్పకుండా దీని మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక డిఫెన్స్ ఎక్స్పర్ట్తో తప్పకుండా ఒక పూర్తి స్థాయి విశ్లేషణ తప్పకుండా చేద్దాం. దానికంటే ముందు అసలు దీని ఫీచర్స్ ఏంటి, డిఆర్డిఓ ఇంకా యొక్క వార్తను అఫీషియల్గా ధృవీకరించాల్సి ఉంది. కొన్ని కొన్ని విషయాలను డిఆర్డిఓ కూడా సరైనటువంటి సమయంలో మాత్రమే పబ్లిక్ ప్లాట్ఫామ్కి లేదా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని సీక్రెట్గానే ఉంచుతుంది కొంతకాలం పాటు. బట్ ఇది విజయవంతంగా ప్రయోగించారనేది ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. సో ముందుగా ఈ డిఆర్డిఓ ప్రాజెక్ట్ విష్ణు అనేటువంటి పేరుతో ఒక ప్రాజెక్ట్ విష్ణు అనేటువంటి ఒకటి చేపడుతోంది. ఆ ప్రాజెక్ట్ విష్ణులో భాగంగానే ఈ యొక్క మిసైల్ని తయారు చేయడం జరిగింది. దీని రేంజ్ చూసుకుంటే కనుక పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను ఇది కొట్టగలదు. అంటే పాకిస్తాన్ భయపడుతోంది, చైనా కూడా భయపడుతోంది, భారత్ రోజు రోజుకి ఇంత శక్తివంతం అయిపోతుంది అనేటువంటి ఒక భయం ఈ రెండు దేశాల్లోనూ కనబడుతోంది. పదిహేను వందల కిలోమీటర్లు అంటే చాలా ఎక్కువ రేంజ్ ఇది. అండ్ దీని స్పీడ్ విషయానికి వద్దాం. మ్యాక్ ఎయిట్ స్పీడ్ అంటున్నారు. మ్యాక్ ఎయిట్ అనేది బ్రహ్మోస్కి కూడా ఇంత స్పీడ్ లేదు, ఇంత వేగంతో బ్రహ్మోస్ కూడా వెళ్ళలేదు. అంటే మ్యాక్ ఎయిట్ అంటే ధ్వని కంటే ఎనిమిది రెట్లు వేగంగా ఈ యొక్క మిసైల్ ప్రయాణం చేయగలదన్నమాట.
బ్రహ్మోస్ నాకు తెలిసి నాలుగు నుంచి ఐదు మ్యాక్ స్పీడ్ అది. అంటే ప్రతి మిసైల్కి దానికి ఒక పర్పస్ ఉంటుంది. దాన్ని తయారు చేసిన పర్పస్ వేరు, ఈ మిసైల్ని తయారు చేసినటువంటి పర్పస్ వేరు. సో అంటే మనం చూసుకుంటే గంటకి పదకొండు వేల కిలోమీటర్ల వేగంతో ఈ యొక్క మిసైల్ ప్రయాణం చేయగలదు. సెకండ్కి మూడు కిలోమీటర్ల స్పీడ్తో ఇది ప్రయాణం చేయగలదు. ఇది దీని యొక్క రేంజ్ పదిహేను వందల కిలోమీటర్లు, స్పీడు ఇప్పుడు నేను చెప్పినట్టుగా సెకండ్కి మూడు కిలోమీటర్లు, గంటకి పదకొండు వేల కిలోమీటర్ల స్పీడ్తో ఇది ప్రయాణం చేయగలదు. ఎందుకింత ప్రత్యేకమైంది అంటే కనుక ఇది పేలోడ్ విషయానికి వస్తే సుమారు వెయ్యి నుంచి రెండు వేల కేజీల బరువుని ఇది మోసుకుని వెళ్ళగలదు. అంటే కన్వెన్షనల్ కానీ లేకపోతే న్యూక్లియర్ వార్హెడ్స్ని కానీ అంత బరువు గల ఆయుధాల్ని ఇది మోసుకుని వెళ్ళగలదు. అండ్ ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది ఈ హైపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్కి. అదేంటంటే భూ ఉపరితలం నుంచి దీన్ని ప్రయోగించవచ్చు, సముద్ర జలాల నుంచి ప్రయోగించవచ్చు, అలాగే మిడ్ ఎయిర్ ఎయిర్ గాలిలో నుంచి కూడా ఈ యొక్క హైపర్సోనిక్ మిసైల్ని ప్రయోగించడానికి అవకాశం ఉంటుంది. అంటే మల్టీపర్పస్, అది దీని యొక్క ప్రత్యేకత. కొన్ని కొన్ని మిసైల్స్ ఎలా ఉంటే ల్యాండ్ నుంచి గాల్లోకి ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని మిసైల్స్ని ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ అంటారు, కొన్ని కొన్ని missiles ground to air missiles అంటారు. కానీ ఈ యొక్క హైపర్సోనిక్ మిసైల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మూడు విధాలుగా దీన్ని ప్రయోగించడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇంకో ప్రత్యేకత ఉంది దీనికి ఏంటంటే హీట్ రెసిస్టెంట్ మెటీరియల్స్ని వాడడం వలన ఇది ఇంత వేగంతో ప్రయాణం చేసినప్పుడు డెఫినెట్గా చాలా ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంది. అంటే రెండు వేల డిగ్రీ సెల్సియస్ వరకు కూడా ఈ యొక్క హైపర్సోనిక్ మిసైల్ను అంత హీట్ జనరేట్ అయినా కూడా ఎలాంటి బ్లాస్ట్ కానీ ఎలాంటి జరగడానికి అవకాశం ఉండదు. సో అన్ని కఠినమైనటువంటి పరిస్థితులను తట్టుకునేలాగా ఈ యొక్క హైపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్ని డిజైన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మూడు దేశాలకి కంటగింపుగా ఉంటుంది ఈ యొక్క హైపర్సోనిక్ మిసైల్ విజయవంతంగా ప్రయోగించడం వలన. ఒకటి చైనా, రెండు పాకిస్తాన్, ఇంకొకటి అమెరికా. నిజానికి ఇలాంటి హైపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్ అనేది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెబుతున్న దాని ప్రకారం మూడు దేశాల దగ్గర మాత్రమే ఉందని చెప్తున్నారు. ఒకటి అమెరికా, రష్యా, చైనా. చైనా ఉందని చెప్పుకుంటుంది, చాలా కొన్ని కొన్ని మిసైల్స్ వాళ్ళ దగ్గర ఉండవు, బట్ లేకపోయినా కూడా చెప్పుకుంటూ ఉంటుంది. ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళు బయట ప్రపంచానికి చెప్పేటువంటి కెపాసిటీ వేరు, దాని సామర్థ్యం వేరు, నిజానికి దాని సామర్థ్యం వేరు. మనం రీసెంట్గానే చూసాం, ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ వాడినటువంటి చాలా వరకు రేడార్ వ్యవస్థలు కానీ, కొన్ని కొన్ని మిసైల్స్ కానీ, కొన్ని కొన్ని ఆయుధాలు కానీ ఇవన్నీ కూడా చైనా వాడు సప్లై చేసినవే. బట్ ఏ విధంగా ఫెయిల్ అయిపోయినాయో మన యొక్క దాడుల్ని, భారత సైన్యం చేసినటువంటి దాడుల్ని తిప్పికొట్టడంలో అట్టర్ ఫ్లాప్ అయినటువంటి విషయం ప్రపంచం మొత్తం చూసింది. చైనా పరువు పోయింది, పాకిస్తాన్కి ఎలాగో గట్టిగా దెబ్బ తగిలింది. సో చైనాకి చాలా క్లెయిమ్ చేసుకుంటుంది, కానీ అందులో వాస్తవం లేదు. కానీ ఇప్పటివరకు డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నది ఏంటంటే ఇలాంటి హైపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్ కేవలం ఇప్పటివరకు రష్యా, అమెరికా, చైనా వద్ద మాత్రమే ఉంది. ఇప్పుడు ఆ క్లబ్లోకి భారత్ కూడా చేరినట్లయింది అనేది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నటువంటి విషయం. అండ్ ఇంకొక ప్రత్యేకమైనటువంటి ఫీచర్ కూడా ఉంది, స్టెల్త్.
అంటే లో ఆల్టిట్యూడ్తో ఇది ప్రయాణం చేస్తుంది. జనరల్గా రాడార్ హై ఆల్టిట్యూడ్లో ప్రయాణం చేస్తే డెఫినెట్గా రాడార్కి చిక్కేటువంటి అవకాశం ఉంటుంది. సో దాంతో దాన్ని తిరిగి ఇంటర్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే రాడార్కి చిక్కకుండా లో ఆల్టిట్యూడ్లో ప్రయాణం చేయడం వలన తక్కువ సమయంలోని టార్గెట్ని కొట్టేయచ్చు. సో అది ఆ యొక్క ప్రత్యేకత కూడా ఈ హైపర్సానిక్ మిసైల్కి ఉంది. బట్ డెఫినెట్గా బహుశా మనం ఎక్స్పెక్ట్ చేద్దాం డిఆర్డిఓ నుంచి అతి త్వరలోనే ఒక అధికారికమైనటువంటి ఒక ప్రకటన కూడా రావాలని మనం కోరుకుందాం. సరైన సమయంలో తప్పకుండా డిఆర్డిఓ సైంటిస్టులు ఆ ప్రకటన కూడా చేస్తారు. అండ్ ఫైనల్లీ చివరిగా ఈ ఇంజన్కి ఉన్నటువంటి ప్రత్యేకత గురించి కూడా తెలుసుకోవాలి. ఇంజన్ ఏంటంటే స్క్రామ్జెట్ ఇంజిన్ అని చెప్తున్నారు డిఫెన్స్ ఎక్స్పర్ట్స్. స్క్రామ్జెట్ ఇంజిన్ అంటే అట్మాస్ఫియర్లో ఉన్నటువంటి ఆక్సిజన్ని తీసుకొని కంబషన్ అవుతుందన్నమాట. సో అది ఆ ప్రత్యేకత కూడా ఈ యొక్క హైపర్సానిక్ మిసైల్కి ఉందని చెప్తున్నారు. మరి డిఆర్డిఓ సైంటిస్టులు ఇలాగే రాత్రి పగలు కష్టపడ ఇంకా శక్తివంతమైనటువంటి ఆయుధాలని, మిసైల్స్ని మన భారత అమలు పదులోకి చేర్చాలని మనం కోరుకుందాం. తద్వారా భారత్ మరింత శక్తివంతమైనటువంటి దేశంగా రక్షణ రంగంలో ఎదుగుతుంది, ఎదగాలి కూడా. మరి ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి nhtv, nationalist hub నుంచి మీరు ఎలాంటి టాపిక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కోరుకుంటున్నారు అనేది కూడా మీరు కామెంట్స్ రూపంలో తప్పకుండా మాకు తెలియజేయచ్చు. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.